యా, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గ్రేట్ మార్నింగ్. అండ్ ఈరోజు మనం ఆమ్వే Wokలో రైసు అండ్ ఎగ్స్ బాయిలింగ్ చేయబోతున్నాము ఒకే టైము, ఎట్ ఏ టైము. And ఇంకోటి 3 పీసెస్ సెట్లో ఇది పాన్ అండి. ఈ పాన్లో తోటకూర కూర చేయబోతున్నాము, ఫ్రై కాదు, కూర చేయబోతున్నాము. ఇప్పుడు వాటికి సంబంధించి నేను అన్నీ రెడీ చేసుకున్నాను. ఇవి ఆర్గానిక్ రైసు. ఈ రైస్ని 2 glass rice 4 glass water తీసుకున్నాను. ఆల్రెడీ క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను నేను రైసు అంతా కూడాను. ఇది గ్యాస్ అనేది స్టార్ట్ చేద్దాం, మనం సిమ్లో పెడదాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ఆమ్వే Wokలో ఎగ్స్ ఎలా బాయిలింగ్ చేస్తామంటే, ఇది మనకి ఆమ్వే Wokలో ఇస్తారు. ఇది జాలీ పెట్టుకుని ఈ ఎగ్స్ ఉన్నాయి కదా, 4 ఎగ్స్ మనం ఇలా పెట్టేసుకుని ఆమ్వే మూత పెడదాం, హోక్ మూత పెడదామండి. ఇంతే సింపుల్. అండ్ ఇంకో పక్కన మనం తోటకూర కూర చేద్దాము. ఇది కూడా గ్యాస్ వెలిగిస్తున్నాను, సిమ్లో పెట్టాను. కొంచెం ఒక స్పూన్ నెయ్యి తీసుకుంటున్నాను నేను. అండ్ ఇవి ఆనియన్స్, ఎండుమిర్చి, ఆవాలు ముందుగా రెడీ చేసుకుని పెట్టుకున్నాను. ఇవి జస్ట్ ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేద్దాం. యా, ఈ ఆనియన్స్ అనేవి మనం జస్ట్ కలుపుకుందామండి. చూసారా ఎంత చక్కగా ఫ్రై అవుతున్నాయో. ఒక్క స్పూన్ గీ వేసాను నేను, నెయ్యి. మళ్ళీ సిమ్లో పెట్టి మూత పెడదాం, జస్ట్ ఫ్రై అయ్యేంత వరకు. యా, కంప్లీట్ అండి రైసు, ఎగ్స్ కూడాను. స్టాప్ చేస్తున్నాం గ్యాస్. అండ్ తోటకూర కూడా మనకు ఆల్మోస్ట్ అయిపోయింది.
అద్భుతం,
వాటర్ కూడా మనం యాడ్ చేయలేదు తోటకూరలో, జస్ట్ వేసి పెట్టేసాం అంతే. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది.
ఎక్సలెంట్.
అండ్ ఇది కూడా తోటకూర కూడా స్టాప్ చేస్తున్నాను. కంప్లీట్. ఎగ్స్, రైస్, తోటకూర ఒకేసారి అయిపోయినాయి. నా కుకింగ్ అనేది కంప్లీట్.
బా excellent, good quality egg, that is Queen, Amway Queen, super. అబ్బా, ఒకసారి టేస్ట్ చేస్తారా ఎలా ఉంది ఎగ్?
కాలుతుందండి, చాలా బాగుంది. మనం బయట ఉడకబెట్టిన ఎగ్ అయితే నీ స్మెల్ వస్తుంది, కానీ ఇదేం లేదు. మళ్ళీ బయట బాయిలింగ్ చేసినప్పుడు కూడా సాల్ట్ వేస్తాం మనం, కానీ దీంట్లో సాల్ట్ కూడా వేయక్కర్లేదు. Very tasty, healthy egg, healthy nutrition values గల ఎగ్. ఎల్లో కలర్ చూసారు కదా ఈ చందమామ. బయట మీరు ఉడకబెట్టినప్పుడు ఇది ఆకాశం కలర్ టైప్ వస్తుంది. ఇక్కడ చూసారా ఎల్లోనెస్. 100% న్యూట్రిషన్ వాల్యూస్ గల ఫుడ్ని మీరు తీసుకోవచ్చు.
5 గ్రాములు ప్రోటీన్ ఉంటుంది ఒక ఎగ్లో, ఫ్యాట్ ఉంటుంది, విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, కాల్షియం ఉంటుంది, విటమిన్ డి ఉంటుంది.
చాలా బాగుంది, సూపర్.